నేను ఇందాకే ఒక కథ విన్నాను. ఆ కథ విని 2 నిమిషాలు నవ్వుతూనే ఉన్నాను అనమాట. పడిపడి నవ్వేశా. సో ఆ కథ మీకు కూడా చెప్తాను. మీకు ఖచ్చితంగా నవ్వు వస్తే కామెంట్ చేయండి. అదేంటంటే ఈ ఫ్యామిలీ మ్యాన్ కష్టాలు అది ఎలాంటి వాడినైనా కానీ పడేసి ఛిద్రం చేస్తుంటుంది కదా. సో అలాంటి కష్టాలే మన సోక్రటీస్కి అయితే ఎదురు కావడం జరుగుతుంది అనమాట. సోక్రటీస్ ఒక గ్రీక్ ఫిలాసఫరు. మీకు తెలియకపోతే ఖచ్చితంగా గూగుల్లో చూడండి, నాకు తెలిసి చాలామందికి తెలిసి ఉంటుంది. సో ఆయన ఫ్యామిలీ కష్టాలు చాలా అంటే చాలా ఉన్నాయంట. వాళ్ళ దగ్గర పనిచేసే ఒక తుంటరి వెధవ అవి చూసి మనసులో నవ్వుకునేవాడు అనమాట, ఓ నాకు లేవు కదా ఇలాంటివే అని. సో ఆయన ఎవరైతే పనిచేస్తున్నారో ఆయనకి సోక్రటీస్ చెప్పాడంట, అరే బాబు మాకే కాదురా నీకు కూడా ఇలాంటివి తప్పు, నీకు పెళ్ళైనప్పుడు ఒకసారి చెప్పరా నేను వచ్చి చూస్తాను అని చెప్పాడు అనమాట. ఎవరైతే ఆయన దగ్గర పని చేస్తున్నారో వాడు కూడా చాలా కష్టాలు చాలా కష్టాలు ఉన్నాయంట. వాడు కూడా చాలాసార్లు ఏం లైఫ్ రా బాబు అనే విధంగా ఉన్నాయంట. కానీ వాళ్ళ గురువు రోజు వచ్చి చూస్తాడు అనేసి ఫెల్లా రిక్వెస్ట్ చేసుకున్నాడంట, ఏది మా గురువు వస్తాడు ఈరోజు, నేను కొట్టినా తిట్టినా నువ్వు సైలెంట్గా ఉండాలా, నా మీద ప్రేమ చూపించాలి నువ్వు అనేసి రిక్వెస్ట్ చేసుకున్నాడంట. ఆమె ఒక కండిషన్ పెట్టిందంట, 9 నుంచి 10 దాకా నువ్వు ఏమన్నాను నేను సైలెంట్గా ఉంటా, ఆ టైం దారిపోయిన తర్వాత నీ మాట విన్ను అని చెప్పింది అనమాట. సో మన్నాడు ఏదేదో అంటున్నాడు, ఏదేదో చేస్తున్నాడు, ఆమె సైలెంట్గానే ఉంది. 10 దాటిందంట, మన్నాడు ఏదో అనేసరికి ఆ కోపం వచ్చి కొండ పక్కన ఉండే కొండ తీసి తల మీద కొట్టిందనమాట. ఆ తల అంతా పగిలిపోయి ఆ కొండకి ఉంటుంది అంతా పగిలిపోయిన తర్వాత ఆ కుదురు అనేది అట్లా నిలిచిపోయింది అనమాట. సోక్రటీస్ దూరంగా నుంచి చూస్తూ ఆయన చెప్పాడంట, రే నీ కొండ దెబ్బలు తిన్నాను కానీ నీలాగా కుదురు దెబ్బలు తినలేదురా అని చెప్పాడంట. ఈ కథ అయితే నేను నవ్వి నవ్వి పడిపోయినట్లే.